Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారబ్బా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఈరోజు మీ ముందుకు మీ ముందుకైతే నేను ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. అది ఏంటంటే sweet అండి. ఇప్పుడైతే నవరాత్రులు వస్తున్నాయి కదా, అందుకోసం మీకోసం ఒక మంచి sweet రెసిపీ చూపించాలని నేనైతే అనుకుంటున్నానండి. అదేంటంటే బాదూషా అండి. మనము షాప్స్ నుంచి తెచ్చుకోవడం కంటే ఇంట్లోనే మన చేతులతో బాగా స్వచ్ఛంగా తయారు చేసుకోవచ్చండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు మీకు అందరికీ ఒక చిన్న మనవి అండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, పద let's start video. ముందుగా ఒక కప్పు మైదా పిండి అండి. మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకుంటామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలి. దీంట్లో చిటికెడు సాల్టు, చిటికెడు వంట సోడా అండి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా ముద్దగా కలిపి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసి కలుపుకోవాలండి. చూడండి, కలుపుకొని పెట్టుకో పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఒక కప్పు నీళ్ళు పోసుకొని మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర తీసుకోవాలండి. ఇది షుగర్ సిరప్ అండి. దీంట్లోనే రెండు యాలకులు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇది కరిగేలాగా మూత పెట్టేసుకుందాం. మనకు షుగర్ సిరప్ కొంచెము అయ్యేదాకా అంతలోపు మనం కలిపి పెట్టుకునే పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా అంటూ ప్రెస్ చేస్తూ బాదుషాలకు మధ్యలో హోల్సులు పక్కన పెట్టేసుకుందాం. కొంచెం కొంచెమేనండి, మరి ఎక్కువ వద్దు. చూడండి, సిరప్ బాగా మరుగుతుంది. దీనికేం తీగ పాకం అలా అవసరం లేదండి. కొంచెం జిగురు జిగురు వస్తే చాలండి. ఇప్పుడు పక్కన పట్టేసుకుందాం. ఇంకో బౌల్ తీసుకొని దీంట్లో ఆయిల్ సరిపడమైన, బాదుషాలకి సరిపడమైన ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, అన్నీ బాదుషాలు ఇదిగో ఇంత చేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కాల్సిన అవసరం లేదండి.
మనకి వేడెక్కితే తొందర హీట్ అయితే మనకి లోపల నుంచి కాలవు కదండి బాదుషాలు. అందుకు గోరువెచ్చని ఆయిల్లోనే వేసేసుకోవాలి. వేసిన వెంటనే కలపొద్దు, కలపడం వల్ల అవి అతుక్కపోయి పిండి పిండి ఉంటాయి, వాటంతట అవే పైకి తేలుతాయి. చూడండి, ఇవి కొంచెం ఇట్లా పైకి తేలుతాయి మనం కలపకుండా ఉంటే. ఇవే కొంచెం గోల్డ్ కలర్లో మారాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డ్ కలర్లో మారాలి. ఇవి మారిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఆయిల్ మాత్రము తక్కువ హీట్లోనే పెట్టి వీటిని వేయించుకోవాలండి. మనం ఎక్కువ హీట్గానే పెట్టినామంటే ఇవి లోపల కాగవు, బయట బయటనే కాగి లోపల మనకు పిండి పిండి వచ్చేస్తాయి. ఇలా తీసిన బాదుషాలను మనం ముందుగా కాగి పెట్టుకున్న సిరప్లో వేసుకోవాలండి. వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ దాకా పెట్టుకోవాలి. మనకు వీలుంటే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవచ్చండి. మనం ఎంతసేపు పెట్టుకుంటే అంత సిరప్ వాటికి పీల్చుకొని మనకి బాగా క్రిస్పీగా ఉంటాయండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. ఈ చిట్టి చిట్టి బాదుషా బాగుంది కదండి. మీరు కూడా ఇంట్లోనే బాగా ఈజీగా బాదుషాలు చేసుకోవచ్చండి. కొద్దిసేపు మూతేసి పక్కన పెట్టేసుకుందాం. ఇరవై నిమిషాలు అయిందండి. ఒకసారి చూద్దాం. చూడండి, షుగర్ సిరప్లో బాగా నానిపోయాయి, లోపల అంతా పట్టేసింది. ఒకసారి టేస్ట్ చూసి చెప్తానండి మీకు. ఒకటైతే తీసుకుంటున్నాను. చూడండి, బాదుషా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. మన sweet షాప్లో చేసినట్లే వచ్చేసింది. చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా బాదుషా తయారీ విధానం. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో కొంచెం ఓపిక తెచ్చుకొని మన ఇంట్లో సమయాన్ని కేటాయించిగానే చేసుకుంటే ఆరోగ్యకరమైన స్వీట్లు మన ఇంట్లోనే తయారవుతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.